గట్టిగా చదవండి. మంచి మాట పన్నెండో వాక్యం మరలా చదవండి. ఆ
దేవే ఆ, దేమేత్రియు
దేమేత్రియు అందరి వలన, అమ్మా వినండి, అందరి వలనను సత్యము వలనను
అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యం పొందినవాడు.
ఏ సాక్ష్యమయ్యా చెప్పండి?
మంచి సాక్ష్యం.
ఏ సాక్ష్యం అంట? ఆరో వాక్యం చదవమ్మా, అదే అధ్యాయంలో ఆరో వాక్యం చదువు.
మనము సత్యమునకు
ఆరో వాక్యం, వారు
ప్రేమను గూర్చి
అయ్యా విను, వారు ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యం ఇచ్చారంట.
సంఘం ఎదుట.
సంఘం అంటే ఇదే. ఓయ్, సంఘం అంటే ఇదే. సంఘం అంటే మందిరం, సంఘం అంటే మనమే. ప్రేమను గూర్చి వారు సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చారంట. అయ్యా ఇప్పుడు నిన్ను బట్టి పది మంది సాక్ష్యం చెప్పాలా? చెప్పమ్మా, ఇప్పుడు నిన్ను బట్టి పది మంది సాక్ష్యం చెప్పాలా? మా బామర్దుని దేవుడు ఆత్మకూరులో పెళ్లికి పిల్లకి పిల్లకి వెళ్ళాడు. వినండి, ఆత్మకూరులో. ఇప్పుడు మేము వెళ్ళి పిల్లని చూసి ఇంటికి వస్తే.